ఇంగ్లీష్కి బేస్ టెన్సెస్, ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్కి ఫస్ట్ టెన్సెస్ త్రీ టైప్స్ ఉంటాయి: present tense, past tense, future tense. ప్రతి టెన్స్ నాలుగు రకాలుగా ఉంటాయి. సింపుల్ ప్రజెంటు ప్రజెంట్లో అయితే simple continuous present, perfect present, perfect continuous present. పాస్ట్లో కూడా మళ్ళీ నాలుగు రకాలు ఉంటాయి: Simple past, simple continuous past, perfect past, perfect continuous past. ఫ్యూచర్లో కూడా నాలుగు ఉంటాయి: Simple future, simple continuous future, perfect future, perfect continuous future. ఇప్పుడు ప్రజెంట్ టెన్స్లో సింపుల్ అనే దాని గురించి నేర్చుకుందాం. దీని పూర్తి పేరు ప్రజెంట్ సింపుల్ టెన్స్. ముందు పర్సన్స్ మూడు రకాలు ఉంటాయి: First person, second person, third person. ఒక్కలుంటే singular, ఒకరికంటే ఎక్కువ ఉంటే ప్లూరల్. I అనేది ఒక్కలు, సింగులర్ వస్తుంది. వి అనేది ఒకరికంటే ఎక్కువ ఉంటారు, మనము అన్నట్టు, అంటే ప్లూరల్. సెకండ్ పర్సన్లో యు అనేది ఇది సింగులర్ అంటే నీవు. ఈ యు అనేది మీరు, అంటే ఒకరికంటే ఎక్కువ ఉంటే ప్లూరల్ అంటారు. థర్డ్ పర్సన్లో సింగులర్లు హీ అతను, షీ ఆమె, ఇట్ అది, దే అంటే వాళ్ళు. ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇది ప్లూరల్ అన్నట్టు. ఇప్పుడు టెన్సులు చెప్పేశాను, పర్సన్స్ చెప్పేశాను. ప్రజెంట్ సింపుల్ టెన్స్లో ఉన్నాము. ఇప్పుడు ముందు వర్బ్స్. వర్బ్స్ అంటే చేసే పనిని వర్బ్ అంటారు. ఎగ్జాంపుల్, గో అనే వర్డ్ వర్బ్గా తీసుకుంటే దీనికి వీ టూ అంటే పాస్ట్ వర్బు వెంట్ వస్తుంది. వి త్రీ దీన్ని ఫ్యూచర్ వర్బ్ అనరు, పాస్ట్ పార్టిసిపుల్ వర్బ్ అంటారు. V one present verb, go అంటే పో అని అర్థం. వి టూ వెంట్ అంటే పోయాడు అని అర్థం. గాన్ అంటే పోయి ఉన్నాడు అని అర్థం. దీన్ని పాస్ట్ పార్టిసిపుల్ అంటారు వి త్రీని. ఇప్పుడు ఐ అనే సబ్జెక్టు, I అనేది దీన్ని ఇక్కడ సబ్జెక్టుగా తీసుకొని గో అనే వి వన్ వర్బ్ని ఇక్కడ తీసుకుంటే I go అనేది ఒక స్టేట్మెంట్ అవుతుంది, ఒక సెంటెన్స్ ఫామ్ అయినట్టే. I go, దీన్ని తెలుగులో నేను పోతున్నాను డైలీ అనొచ్చు, నేను ఇప్పుడు పోతున్నాను అనొచ్చు, నేను ఎప్పుడు పోతాను అని కూడా మూడు రకాల అర్థాలు వస్తాయి. I go అంటే నేను పోతున్నాను, లేకపోతే నేను పోదును అని అర్థం వస్తుంది. దీన్ని ముందల చివర ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎందుకంటే ఇది స్టేట్మెంట్ కాబట్టి. దీన్ని ఈ స్టేట్మెంట్ని, I go అనే స్టేట్మెంట్ని క్వశ్చన్గా మార్చాలంటే డూ అనేది కొత్తగా ఒక వర్డ్ తీసుకొచ్చి సబ్జెక్టు అంటే ఐకి ముందల ఉంచాలి. Do I go, నేను పోతానా? దీనికి నెగిటివ్ స్టేట్మెంట్ ఎలా వస్తుందంటే I do not go అంటారు, నేను పోను.
ఇప్పుడు negative question do I not go, దీన్ని మనం తెలుగులో నేను పోనా అని సర్ప్రైజ్ లాగా అనుకోవచ్చు, క్వశ్చన్ లాగా, నెగిటివ్ క్వశ్చన్ కాబట్టి ఇలా రెండు రకాలుగా అర్థం వస్తుంది. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ I eat. ముందు వర్బు ఈట్ అనే వర్బు తీసుకున్నా, ఈట్ అంటే తిను అని అర్థం. ఇది V one present verb. V two ఇది పాస్ట్ వర్బు, ఎయిట్ అంటే తిన్నాను అని అర్థం. వి త్రీ ఈటెన్ అంటే తిని ఉన్నాను అని అర్థం. ఈ వర్బు వి వన్ తీసుకొని ఈట్ అనే వర్బు తీసుకొని ఐ అనే ఫస్ట్ పర్సన్ సబ్జెక్ట్గా తీసుకొని I eat అనేది ఒక స్టేట్మెంట్ తయారు చేయొచ్చు. ఈ స్టేట్మెంట్కు చివర ఫుల్ స్టాప్ ఉండాలి. I eat అంటే నేను తింటాను ప్రతిరోజు అని అర్థం, లేకపోతే నేను ఇప్పుడు తింటున్నాను అని అర్థం, లేకపోతే నేను డైలీ అంటే ప్రతిరోజు తింటానని అర్థం వస్తుంది. ఇది స్టేట్మెంట్ అంటారు. ఐ అనేది సబ్జెక్ట్ తీసుకున్నా, ఈట్ అనే వర్బ్ తీసుకున్నా, రెండు వర్డ్స్ కలిపితే ఒక స్టేట్మెంట్ అయిపోయింది, ఒక సెంటెన్స్ ఫామ్ అయిపోతుంది. దీన్ని క్వశ్చన్ చేయాలంటే డూ అనేది కొత్త వర్డ్ తీసుకొని సబ్జెక్ట్ ముందర పెట్టేస్తే do I eat, ఇది క్వశ్చన్ అవుతుంది. నేను తింటానా, లేకపోతే నేను తిన్నానా, నేను ప్రతిరోజు తింటానా అని అర్థం. దీనికి నెగిటివ్ స్టేట్మెంట్ ఇలా వస్తుంది, I do not eat, నేను తినను. దీనికి కూడా ఫుల్ స్టాప్ ఇక్కడ ఉండాలి. I do not eat, నేను తినను. నాలుగోది ఇది నెగిటివ్ క్వశ్చన్ అంటారు. Do I not eat, నేను తినానా, లేకపోతే దీన్ని సర్ప్రైజ్ లాగా వాడచ్చు, ఎక్స్క్లమేషన్ గుర్తులాగా వాడచ్చు, ఇక్కడ చివర క్వశ్చన్ గుర్తు కూడా ఇక్కడ వాడచ్చు. ఇలా I eat అనేది positive statement, do I eat అనేది positive question, I do not eat అనేది negative statement, do I not eat అనేది నెగిటివ్ క్వశ్చన్ వస్తుంది. మూడవ ఉదాహరణ, డ్రింక్ అనేది ఒక వర్బ్ తీసుకోవాలి. డ్రింక్ అంటే త్రాగు, డ్రాంక్ అంటే త్రాగాను, డ్రంక్ అంటే త్రాగి ఉన్నాను. ఇప్పుడు ఐ అనే సబ్జెక్ట్ తీసుకొని డ్రింక్ అనేది వి వన్ వర్బ్ తీసుకొని ఇక్కడ రాస్తే I drink, నేను త్రాగుతాను ప్రతిరోజు అని అర్థం ఒకటి వస్తుంది. నేను ఇప్పుడు త్రాగునా ఇప్పుడు త్రాగాను అని అర్థం కూడా వస్తుంది. ఇది స్టేట్మెంట్ అంటారు. ఇది పాజిటివ్ స్టేట్మెంట్, ఇక్కడ నాట్ లేదు కాబట్టి. ఇక్కడ క్వశ్చన్ do I drink, ఇది క్వశ్చన్, దీని క్వశ్చన్ మార్క్ ఉంది. ఇది కూడా పాజిటివ్ క్వశ్చన్ అంటారు. I do not eat drink, ఇది negative statement. I do not drink అంటే నెగిటివ్ స్టేట్మెంట్, ఎందుకంటే ఇక్కడ నాట్ ఉంది కాబట్టి. నేను త్రాగను. Do I not drink, నేను త్రాగనా, ఇది నెగిటివ్ క్వశ్చన్ లాగా ఉంది. చూడు క్వశ్చన్ లాగానే సేమ్ do ముందర ఆ సబ్జెక్ట్ ముందర డూ ఉంది, వి వన్ ఇక్కడ ఉంది, మధ్యలో నాట్ వచ్చింది కాబట్టి నెగిటివ్ స్టేట్మెంట్, నెగిటివ్ క్వశ్చన్ అంటారు.
ఈ విధంగా ఫస్ట్ ఏమి రావాలి స్పోకెన్ ఇంగ్లీష్లో? ఫస్ట్లో ఏం రావాలంటే ఏం రావాలంటే టెన్సులు రావాలి, పర్సన్స్ ఎంతమంది తెలియాలి, వర్బ్స్ ఎన్ని రకాలో తెలియాలి, అప్పుడు వస్తుంది. Okay, next class tomorrow.